ఈ దేశ చరిత్రలో ఎక్కడా ఎప్పుడు జరగని విధంగా ఒక అద్భుతమైన అభివృద్ధి పనుల జాతర ఘట్టం మార్చి తొమ్మిదో తారీఖున జరగబోతోంది. మార్చి తొమ్మిదో తారీఖు ఒకే రోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అక్షరాల నూట ఐదు చోట్ల శంకుస్థాపనలు ఉంటాయని చెప్పని అందరికి కూడా సవినయంగా మనం చేస్తూ ఉన్నా. మార్చి తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నూట ఐదు చోట్ల శంకుస్థాపనలు ఉంటాయి. ఇందులో యాభై ఒక్క చోట్ల స్థానిక ఎమ్మెల్యేగా నేను, మా పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, మిత్రపక్షాల ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొంటారు. యాభై నాలుగు చోట్ల కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అదేవిధంగా కార్పొరేటర్లు, కూటమి నాయకులు ఆ యొక్క చోట్ల పాల్గొంటారు. మేము కేవలం పాల్గొంటాం. ఆ యొక్క ప్రారంభోత్సవాలకి అతిథులు స్థానిక ప్రజలే. ఆ యొక్క ప్రారంభోత్సవాల్ని చేయాల్సింది ప్రారంభకులు స్థానిక ప్రజలే. ఎక్కడైనా మీకు ఇచ్చే జాబితాలో ఏ ఒక్క పని జరగకుండా మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు, నాది బాధ్యత. తేడా వస్తే నాది బాధ్యత. ఏదైతే మీకు జాబితా ఇస్తున్నామో ఈ జాబితాలో ఉండే పనులన్నీ, అంటే ఈ జాబితా కేవలం వన్ నాట్ ఫైవ్ వర్క్స్కే ఇచ్చాం. ఏది మార్చి తొమ్మిది దానికే ఇచ్చాం. ఇవన్నీ మార్చి పదకొండుకి, మార్చి పదమూడుకి వేరే షెడ్యూల్ ఇస్తాం. మార్చి ట్వంటీ ఎయిత్ దాకా ఆ మూడు వందల పనులు అయితే ఉన్నాయో మూడు వందల మూడు పనులు అవన్నీ కూడా మే ఇరవై కల్లా పూర్తి చేసే బాధ్యత నాది. ఏ ఒక్క పని కాబట్టి నన్ను అడగచ్చు మీరు. ఉదయం ఏడు నుంచి రాత్రి పది దాకా నూట ఐదు చోట్ల, యాభై ఒక చోట్ల నేను పాల్గొంటా, యాభై నాలుగు చోట్ల గిరి పాల్గొంటా. నాతో పాటు నాయకులు, కార్యకర్తలు మొత్తం ఉంటారు. ప్రజలే ప్రారంభికులు, ప్రజలే అతిథులు.